చందమామ కథ Asalaina Aabharanam. రాత్రి 8 గంటల ప్రాంతాన హఠాత్తుగా పెద్ద వర్షం ప్రారంభం కావటంతో గంగాధరం వీధి వాకిలి తలుపుతో పాటు కిటికీలు కూడా మూసి వచ్చాడు. గాలి హోరుకు ఉరుముల శబ్దానికి అతడి 6 ఏళ్ల కూతురు విద్య భయపడిపోయి తల్లిని గట్టిగా చేర్చి పట్టుకుని కూర్చుంది. భయపడకే తల్లి అంటూ గంగాధరం కూతుర్ని ఎత్తుకున్నాడు. అంతలో ఎవరో వీధి తలుపు తట్టిన శబ్దమైంది. గంగాధరం వెళ్ళి తలుపు తీశాడు. వర్షంలో బాగా తడిసి ముద్దయిపోయిన అతడి మిత్రుడు సత్యంతో పాటు మరొక మనిషి లోపలికొచ్చాడు. సత్యాన్ని చూస్తూనే విద్య భయం పోయి చిన్నగా నవ్వింది. సత్యం గంగాధరం చిన్ననాటి స్నేహితులు. అతడికి పట్నంలో ఉద్యోగం. గంగాధరం ఉత్సాహంగా భార్యను, గాయత్రి ఇదిగో మీ అన్నయ్య వచ్చాడు అంటూ కేక వేశాడు. వాళ్ళు తడిసి ఉండడం చూసి గాయత్రి వాళ్లకు పొడి బట్టలు తెచ్చిచ్చింది. సత్యం బట్టలు మార్చుకొని విద్యను తన చేతుల్లోకి తీసుకుంటూ, పనిపడి రంగాపురం వెళ్తున్నాను, దారిలో ఈ వర్షం, అనుకోకుండా కోదండం కలిశాడు, మా పట్నం వాడే అంటూ తనతో వచ్చిన మనిషిని గంగాధరానికి పరిచయం చేశాడు. గాయత్రి అతిథులకు అప్పటికప్పుడు వేడివేడిగా వంట తయారు చేసింది. వాళ్ళు భోజనం చేయగానే వీధి గదిలో ఇద్దరికి పడకలు సిద్ధం చేసింది. నేను మామయ్య పక్కనే కథలు వింటూ పడుకుంటాను అన్నది విద్య. ఇప్పటికే బాగా పొద్దుపోయింది. మావయ్య ప్రయాణ బడలికలో ఉన్నాడు, ఇప్పుడు ఆ కథలు అంటూ గాయత్రి కూతుర్ని కసురుకున్నది. మరేం పర్వాలేదు చెల్లి, విద్యకు నిద్రపట్టే వరకు కథలు చెప్తాను అన్నాడు సత్యం. విద్య సత్యం పక్కనే పడుకొని అతడు చెప్పే కథలు వింటూ గంట తర్వాత నిద్రపోయింది. సత్యం కూడా బడలిక కొద్దీ ఆ వెంటనే నిద్రపోయాడు. అతడికి తిరిగి మెలకువ వచ్చేసరికి తెల్లవారు వస్తున్నది. అప్పటికే నిద్రలేచి ఉన్న కోదండం సత్యాన్ని, నువ్వు మరి కాసేపు ఉంటావా, నాతో పాటు బయలుదేరి వస్తావా అని అడిగాడు. విద్య నిద్రలేస్తే ఇక ఆ పూటకు అక్కడి నుంచి తనను కదలనీయదని ఎరిగి ఉన్న సత్యం గంగాధరం అతడి భార్య భోజనం చేసి వెళ్ళమని బలవంతం చేసినా వినకుండా కోదండంతో పాటు బయలుదేరాడు. పొద్దెక్కి నిద్రలేస్తూనే విద్య సత్యం మామయ్య ఏడి అంటూ ఇల్లంతా వెతికి చూసింది. గాయత్రి కూతుర్ని స్నానం చేయించడానికి పెరట్లోకి తీసుకుపోతూ, మావయ్య నీకు బొమ్మలు తెస్తానని బజారుకు వెళ్ళాడు అన్నది. ఆమె కూతురుకు నీళ్లు పోస్తూ బోసి మెడకేసి చూసి నిర్ఘాంతపోయింది. విద్య మెడలో అత్తగారు ఎంతో ప్రేమతో చేయించిన 3 తులాల బంగారు కాసు లేదు. కిందటి సాయంత్రమే విద్య పేచి పెడితే పెట్టెలో నుంచి గొలుసు తీసి ఆమె మెడలో వేసింది. గాయత్రి గబగబా ముందు గదిలోకి వచ్చి విద్య పడుకున్న పక్కంతా దులిపి చూసింది. గొలుసు జాడే లేదు.
గాయత్రికి కళ్ళనీళ్ల పర్యంతం అయ్యింది. అత్తగారు తన పెళ్లినాటి గాజులు కరిగించి ఎంతో అపురూపంగా చేయించిన గొలుసు అది పోయిందంటే ఆమె ఎంతగా బాధపడుతుందో. ఒక వారం రోజుల్లో ముఖ్యంగా మనవరాల్ని చూసేందుకు వస్తున్నట్లుగా ఉత్తరం కూడా రాసింది. భార్య నుంచి గొలుసు కనిపించడం లేదని విని గంగాధరం కూడా 2-3 సార్లు ఇల్లంతా వెతికాడు. ప్రయోజనం కలగలేదు. గాయత్రి దిగులు పడిపోతూ, రాత్రికి రాత్రి గొలుసు మాయం కావటం విడ్డూరంగా ఉంది. ఒకవేళ అన్నయ్య నిద్రలో పిల్ల మెడకు గుచ్చుకుంటుందేమోనని దాన్ని తీసి దాచాడేమో అన్నది. గంగాధరానికి కూడా చివరికి ఒక్క ఆశే మిగిలింది. 2 రోజుల తర్వాత తిరుగు ప్రయాణంలో విద్య కోసం బొమ్మలు తీసుకొని సత్యం మళ్ళీ వచ్చాడు. గంగాధరం సత్యానికి జరిగింది చెప్పి, గొలుసేమైనా నువ్వు తీసి దాచావేమో అనుకున్నాము అన్నాడు. సత్యం కొంచెంసేపు ఆలోచించి, తప్పకుండా ఈ పని ఆ కోదండం గాడిదే అయ్యుంటుంది అన్నాడు. అతను అలాంటి వాడా అన్నాడు గంగాధరం ఆశ్చర్యపోతూ. అతడితో నాకు కొద్దిపాటి ముఖపరిచయం తప్ప అంతగా స్నేహం అంటూ లేదు. నువ్వు నాతో బయలుదేరు, అతడింటికి వెళ్ళి అడుగుదాం, అవసరమైతే బెదిరించి చూద్దాము అన్నాడు సత్యం. ఇద్దరూ పట్నం చేరేసరికి మధ్యాహ్నం అయింది. భోజనం చేసి విశ్రాంతి తీసుకొని సాయంత్రం కోదండం ఇంటికి వెళ్ళారు. ఆ సమయంలో కోదండం ఇంటి ముందున్న కూరపాదులకు నీళ్లు పోస్తున్నాడు. అతడు సత్యం గంగాధరాలను చూస్తూనే ఒక క్షణం నివ్వెరపడి అంతలోనే సర్దుకొని, రండి రండి అనుకోని అతిథులు అన్నాడు. సత్యం అతడితో, ఇక్కడ రక్షక భటుల అధికారి గంగాధరానికి పిన్ని కొడుకు. గంగాధరం వాళ్ళింట్లో శుభకార్యానికి వచ్చాడు. నిన్ను చూస్తానంటే తీసుకొచ్చాను అన్నాడు. కోదండం వాళ్లను ముందు గదిలో కూర్చోపెట్టి లోపలికి పోయి భార్యను, అమ్మాయి ఎక్కడా అని అడిగాడు. ఆడుకోవడానికి వెళ్ళింది అని భార్య చెప్పగానే కోదండం, నువ్వు వెంటనే పెరటిదోవన వెళ్ళి అమ్మాయి మెడలో ఉన్న గొలుసు తీసుకునిరా అన్నాడు. అంత మునిగిపోయిందేమిటి, అమ్మాయి చీకటి పడుతూనే తిరిగి వస్తుంది కదా అన్నది భార్య. ముందు చెప్పిన పని చెయ్యి అంటూ కోదండం భార్యను కసురుకున్నాడు. ఆమె పావుగంట గడిచి గడవక ముందే శోకండాలు పెడుతూ వచ్చి, కొంప మునిగింది, వీధిలో ఆడుకుంటున్న పిల్లలు చెప్పారు, ఎవడో పెద్ద గడ్డం వాడు మిఠాయి కొనిపెడతానని అమ్మాయిని తీసుకుపోయాడుట. వాడు అమ్మాయి మెడలో ఉన్న గొలుసు దొంగిలించేందుకే అలా చేసి ఉంటాడు అన్నది. గొలుసు మాట వింటూనే కోదండం వెలవెలపోయి భార్యను వారించబోయాడు గాని ఆమె దుఃఖంలో అది గమనించలేదు. సత్యం కల్పించుకొని పిల్లలను వీధిలోకి మెడలో బంగారం గొలుసుతో పోనివ్వటం కోరి ప్రమాదం తెచ్చుకోవడమే. ఆ గొలుసు ఎలా ఉంటుందో చెప్పి వెంటనే రక్షక భటులకు ఫిర్యాదు చేద్దాము అన్నాడు.
ఈ మాట వింటూనే కోదండానికి వణుకు పుట్టింది. తను విద్య మెడలో నుంచి గొలుసు దొంగలించిన సంగతి ఎలాగూ బయటపడుతుంది. ఆ సంగతి రక్షక భటుల దగ్గర తెలియడం అంటే తనకు ఖైదు తప్పదు. కోదండం ఇలా ఆలోచించి గంగాధరం చేతులు రెండు పట్టుకొని వణుకుతున్న గొంతుతో, మీరు నన్ను క్షమించాలి. మా అమ్మాయి మెడలోని గొలుసు మీ విద్యది. మొన్న రాత్రి దొంగలించాను. మా ఆవిడ అమ్మాయికి గొలుసు చేయించమని రోజు సాధిస్తూ ఉండేది. నాకు ఆ స్తోమత లేదు. ఫిర్యాదు చేయకండి. పరువు నాకు ప్రాణంతో సమానం అన్నాడు. గంగాధరం ఎంతో సౌమ్యంగా, చూడు కోదండం, పెళ్ళానికి నచ్చ చెప్పలేనప్పుడు ఇలాంటి అనర్థాలే జరుగుతూ ఉంటాయి. పిల్లలకు Asalaina Aabharanam విద్య. అంతేకాని చిన్నతనం నుంచి వాళ్లకు బంగారం మీద మోజు కలిగేలాగా చేయటం అవివేకం. ముందు మీ అమ్మాయి ఏమైందో చూద్దాం పదా అన్నాడు. ఇంతలో మిఠాయి పొట్లంతో కోదండం కూతురు తిరిగి వచ్చింది. ఆ పిల్ల మెడలో విద్య బంగారు గొలుసు కనపడగానే కోదండం భార్య సంతోషంతో, ఎక్కడకు వెళ్ళావే తల్లి, గడ్డం వాడెవడో నిన్ను ఎత్తుకుపోయాడు అనుకున్నాము అన్నది. కోదండం కూతురు మిఠాయి పొట్లం విప్పుతూ, ఆ మావయ్య కొత్తగా ఈ ఊరుకు ఉద్యోగం పని మీద వచ్చాడుట. నేను అచ్చం వాళ్ళ అమ్మాయిలాగా ఉన్నానుట. కాసేపు నా మాటలు విని మిఠాయి కొట్టు దగ్గరికి తీసుకుపోయి మిఠాయి కొనిపెట్టాడు అన్నది. కోదండం భార్య కూతురు మెడలోని గొలుసు తీసి గంగాధరానికి ఇస్తూ, నా మూర్ఖత్వం ఆయనను దొంగగా చేస్తుంది అని అనుకోలేదు. పిల్లలకు బంగారం కాదు, బంగారం లాంటి భవిష్యత్తు కోసం చదువు ముఖ్యం అన్న సంగతి మీ వల్లే తెలుసుకున్నాను అన్నది. గంగాధరం గొలుసును జోబులో వేసుకొని కోదండం కూతురును ఆప్యాయంగా దగ్గరకు తీసుకుంటూ, దేవుడి దయవల్ల ఎవరి సొత్తు వారికి దక్కింది అన్నాడు. కోదండం భార్య కోరిక కోదండాన్ని దొంగం చేసింది. కోరికలు అదుపులో ఉంచుకోవాలి, లేకుంటే ఇలాగే తలదించుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి. కథ సమాప్తం. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.